గొబ్బ అనేది లేదు, నల్లి కూడా ఇంత మటుకు దీనికి అటాచ్ కాలేదు ఇక. చెట్టు ఎంత ఎత్తుందో అంతవరకు తలకాపు కూడా అయిపోయిందండి. తలకాపు కూడా అయిపోయింది. ఇక దీనికి ఒక నల్లి వచ్చినా కూడా మనకి నష్టం చేసేది ఏముంది?
ఇంకా చేసేది అయిపోయింది.
చాలా వరకు అయిపోయింది. 100కి 90% అయిపోయిందండి. 90-95 శాతమే ఉంది ఇక ఖాళీ అనుకోవటం. ఈ కొస ఇది ఆటోమేటిక్గా ఇది చూడండి, ఇది 4 అడుగుల ఫీట్లో ఇదంతా కాయ అయిపోయినట్టే లెక్క. ఇక ఏమైనా నల్లి వచ్చి ఇక ఏమన్నా దీన్ని చేసేది ఏమి ఉండదు. ఏరు కుళ్ళుడు, కొమ్మ కుళ్ళుడు ఇవన్నీ ఏమి రాలే పెద్దగా దీంట్లో. కొమ్మ కుళ్ళుడు కూడా చాలా తక్కువ అండి. మినిమం 30 క్వింటాలకి అయితే అసలు ఎట్టి పరిస్థితి తగ్గే పరిస్థితి లేదండి. ఇక పైన అనే సంగతి తర్వాత కానీ తాళ అనేది లేదు. సరే, ఈ సంవత్సరం తాళ అన్ని అక్కడ లేదు ఇక్కడ లేదు అంటారు కానీ తాళ గురించి కాదులే కానీ.
అందరికీ నమస్కారం. ఈరోజు డేట్ వచ్చేసి జనవరి 15, 2025, కనుమ రోజు. కనుమ కదండి ఇవాళ?
అవును, కనుమ రోజు అండి ఈరోజు.
కనుమ రోజు. ఇది వచ్చేసి మనం ఖమ్మం జిల్లా బోనకల్ మండలం రావినూతల గ్రామంలోని గమిడి నరసింహరావు గారి వ్యవసాయ క్షేత్రంలో ఉన్నాం. ఇంతకుముందు 512 మీద ఒక వీడియో తీసుకున్నాం. ఇది వచ్చేసి వెంకీ 6268. దీని గురించి నరసింహరావు గారిని కనుక్కుందాం. నమస్కారం అండి నరసింహరావు గారు.
నమస్తే అండి.
ఇప్పుడు ఇది వెంకీ 6268 అనే రకం.
అవునండి.
ఇవన్నీ 15 ప్యాకెట్లు పెట్టుకున్నాను.
15 ప్యాకెట్లు పెట్టుకున్నాం.
ఇది కూడా సెప్టెంబర్ 10వ తారీఖు, 15వ తారీఖు వేశారు.
సెప్టెంబర్ 15వ తారీఖు వేసామండి. సెప్టెంబర్ 15వ తారీఖు వేసామండి.
ఇది ఈ మొక్క పెరగటం ఎట్లా, కాయ దీని గురించి మీరు చెప్పండి అండి, ఎట్లా ఉంది ఏంటనేది.
ఇది పెరగటం స్పీడ్గా ఉందండి.
ఉమ్,
ఈ వాతావరణానికి దేనికి కానీ వాతావరణానికి తగ్గట్టుగానే అన్ని విత్తనాల కంటే కూడా వెంకి పర్ల 6268 నెంబర్ ఇది.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ బాగానే ముడత కానీ ఇది కానీ చిన్నప్పటి నుంచి కూడా మంచిగా వచ్చింది.
ఉమ్, ఉమ్,
గొబ్బ కూడా చాలా తక్కువ. ఇప్పటి వరకు అయితే నల్లి కూడా అటాచ్ లేదండి.
ఉమ్,
మేమైతే 30 క్వింటాలకైతే తగ్గదు పైనే కానీ అనుకున్నాం.
ఉమ్,
మినిమం 30 క్వింటాలకైతే అసలు ఎట్టి పరిస్థితి తగ్గే పరిస్థితి లేదండి.
ఉమ్,
ఇక పైన అనే సంగతి తర్వాత కానీ తాళ అనేది లేదు.
ఉమ్, ఉమ్,
సరే, ఈ సంవత్సరం తాళ అన్ని అక్కడ లేదు ఇక్కడ లేదు అంటారు కానీ తాళ గురించి కాదులే కానీ గొబ్బ అనేది లేదు.
ఉమ్, ఉమ్,
నల్లి కూడా ఇంత మటుకు దీనికి అటాచ్ కాలేదు ఇక.
ఉమ్. అచ్చు ఎట్లా పెట్టారండి?
30 అంగుళాలండి.
30 అంగుళాలు సాలుతోట, సాలుతోట.
30 అంగుళాలు పెట్టి సాలు తోట, సాలు తోట అయినా కూడా 20 దాకా ఉంటుందండి. ఇటు కూడా 20 సుమారు 20 పెట్టి 30 అంగుళాలు అచ్చు పెట్టేసాం.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే. ఇప్పుడు మందు కట్టలు ఎకరానికి 10 కట్టలు వేస్తారా?
10 కట్టలు వేసినామండి మొత్తం మీద ఇప్పుడు వరకు.
ఉమ్,
ఇంకా ఎకరానికి 10 కట్టలు వేసినాం. ఎకరంన్నర ఇది.
ఉమ్. ఇప్పుడు దీంట్లో వేరుకుళ్ళుడు వచ్చి చచ్చిపోయిన చెట్లు ఏమన్నా అనిపించింది?
ఏం లేదు, ఏరు కుళ్ళుడు, కొమ్మ కుళ్ళుడు ఇవన్నీ ఏమి రాలే పెద్దగా దీంట్లో.
ఆ,
కొమ్మ కుళ్ళుడు కూడా చాలా తక్కువ అండి.
ఉమ్,
నేను మిగతా వెరైటీలు వేసిన కానీ వాటిలో కొద్దిగా ఎక్కువే వచ్చింది, జానికి ఎక్కువ వచ్చింది.
ఉమ్,
కానీ దీంట్లో అసలు కొమ్మ కుళ్ళుడు కూడా చాలా తక్కువ, చాలా తక్కువ కొమ్మ కుళ్ళుడు కూడా.
ఉమ్, ఉమ్,
అన్ని రోగాలకి తట్టుకోగలిగిందండి ఇది.
ఉమ్. మరి కాయ ఇప్పుడు ఎట్లా ఉంటుంది మార్కెట్లో, ఎట్లా ఉంటుంది అంటారు?
సన్నకాయ అండి, చాలా సన్నం.
ఉమ్, ఉమ్. కాయ బారు.
చాలా సన్నం, బారు కూడా 4 అంగుళాల బారు ఉంది.
ఉమ్, ఉమ్,
చాలా సన్నం ఉందండి కాయ కూడా. బాగా సన్నవీడు.
ఉమ్,
మన 512 కంటే కూడా సన్నవీడు ఇది.
ఉమ్.
ఎప్పుడు ఏరిద్దాం అనుకుంటున్నారు ఇవి?
సోమవారం నుంచి ఏరిద్దాం అనుకుంటున్నామండి.
సోమవారం నుంచి.
21 కానీ 22వ తారీఖు నుంచి వస్తారండి.
ఇప్పటికీ ఇంకా ఫ్లవరింగ్ ఉంది.
ఫ్లవరింగ్ ఉందండి.
పై వరకు ఇప్పుడు ఇదంతా 4 అడుగులు, 4.5 అడుగులు.
4 అడుగులు ఉందండి, 4.5 అడుగులు ఉంది. కాపు వచ్చి కొంత వంగిపోయింది చెట్టు. కాపు రాంది నిలబడి ఉంది కొస కాపు. చూడండి, 4.5 అడుగులు ఉంది దగ్గర దగ్గర ఇది.
కింద నుంచి ఉందండి కాయ?
కింద నుంచి ఉందండి, మొదల నుంచి కదండి. మొదల దగ్గర నుంచి కొసదాకా చెట్టు ఎంత ఎత్తుందో అంతవరకు తలకాపు కూడా అయిపోయిందండి. తలకాపు కూడా అయిపోయింది. ఇక దీనికి ఒక నల్లి వచ్చినా కూడా మనకి నష్టం చేసేది ఏముంది?
ఇంకా చేసేది అయిపోయింది.
చాలా వరకు అయిపోయింది. 100కి 90% అయిపోయిందండి. 90-95 శాతమే ఉంది ఇక ఖాళీ అనుకోవటం ఈ కొస. ఇక ఆటోమేటిక్గా ఇది చూడండి, ఇది 4 అడుగుల ఫీట్లో ఇదంతా కాయ అయిపోయినట్టే లెక్క. ఇక ఏమైనా నల్లి వచ్చి ఇక ఏమైనా దీన్ని చేసేది ఏమి ఉండదు. చాలా వరకు అయిపోయింది.
కాపు సెట్టింగ్ అట్లా ఉంది.
కాపు కూడా సెట్టింగ్ చాలా స్పీడ్ తొందరగా అయిద్దండి.
దగ్గర కాపు బాగా.
దగ్గర కాపు, గనుపు దగ్గర కాపాను సెట్టింగ్ కూడా తొందరగా కాపు వస్తుంది. కాపు మరి తొందరగా వస్తుంది. వేసుకోవచ్చండి ఇది. కాకపోతే మీరు విత్తనాలు సప్లై చేయటం ఉంటుంది కానీ వేసుకోవచ్చు, ఏ రైతు అయినా వేసుకోవచ్చు. కాయ కూడా 4 అంగుళాల పైనే ఉంది అనిపిస్తుంది.
బార్ బాగుంది.
కోతకు కూడా మంచిగా ఉంటుందండి.
కోయటం కూడా సింపుల్.
సింపుల్గా ఉంటుంది. చెట్టు ఎంత ఉందో అంత వచ్చిందండి. ఇంక కొసే ఉంది ఇది. దీన్ని ఎర్రబడినాయి కూడా కొట్టుకోవాల్సింది మందులని. ఇక అంతే, ఫ్లవరింగ్ ఉంది కాబట్టి.
సరేలే.
ఇట్లా తీసినా కూడా యూనిఫామ్ వస్తుంది.
చెట్టు కూడా యూనిఫామ్ ఉన్నాయి. అటు బాగుందండి పూత.
అటండి.